వీరభద్ర స్వామి వారికి జై. మేము రామంతపూర్ నుంచి వచ్చామండి. సుమన్ నా పేరు. మేము అనుకున్న పనులన్నీ అవుతూ ఉంటాయి. ఇక్కడికి bonthapalli వీరభద్ర స్వామికి దగ్గరికి వస్తూ ఉంటాము.
మేము హస్తినాపురం హైదరాబాద్ నుంచి వచ్చామండి bonthapalli కి. మా ఇంటి దేవుడు వీరభద్ర స్వామి. ఇక్కడికి ఏది అనుకోని కోరికలు అనుకొని మనసులో అనుకొని వస్తే ఇక్కడ అనుకున్న కోరికలన్నీ నెరవేరుతాయి. మా మేము రీసె రీసెంట్ గానే కొత్త ఇల్లు తీసుకున్నాము, గృహప్రవేశం చేసాము. అందుకని అమ్మవారికి ఒడిబియ్యం సమర్పించడానికని వచ్చామన్నమాట. మాకు ఇక్కడికి వచ్చినప్పుడు చాలా ప్రశాంతంగా మనసుకి ఆహ్లాదకరంగా ఉంటుందండి, చాలా సంతోషంగా ఉంటుంది.
నా పేరు మఠం సంతోష్ కుమార్. sri bhadrakali sametha వీరభద్రస్వామి దేవాలయం తెలంగాణ రాష్ట్రంలోని sangareddy జిల్లా గుమ్మడిదల మండలం వీరన్నగూడెం bonthapalli గ్రామంలో వెలిసి ఉన్నది. ఇక్కడ శ్రావణ మాసం సందర్భంగా ప్రతిరోజు కూడా భద్రకాళి sametha వీరభద్రస్వామి వారికి పూజా కార్యక్రమాలు అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఉదయం ఆ మహాన్యాసపూర్వక రుద్రాభిషేకం నుంచి ప్రారంభమవుతుంది. మరియు అభిషేకాలు, గండదీపాలు, ప్రస్థాయాలు, వాహన సేవలు, పుట్టు వెంట్రు పుట్టు వెంట్రుకలు, సత్యనారాయణ స్వామి వ్రతాలు, ఉమామహేశ్వర స్వామి వ్రతాలు, ఆ అగ్నిగుండాలు మొదలగు పూజా కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. భద్రకాళి అమ్మవారి ఆలయం వద్ద ప్రపంచంలో ఎక్కడా లేనటువంటి విధంగా తొమ్మిది శ్రీచక్రాలు ఉన్నాయి. ఇక్కడ ప్రతిరోజు కూడా అమ్మవారికి అభిషేక కార్యక్రమం జరుగుతుంది. మరియు శ్రీచక్రాలకు కుంకుమార్చన జరుగుతుంది. ఇక్కడ ఓడిబియ్యాలు కూడా పోస్తారు. మరియు ఇక్కడ తెలంగాణ జిల్లాల నుంచే కాకుండా ఆంధ్ర, కర్ణాటక, మహారాష్ట్ర, తమిళనాడు నుంచి కూడా భక్తులు అత్యధికంగా వచ్చి స్వామివారిని అమ్మవారిని దర్శించుకుంటున్నారు. ఇక్కడ భక్తుల సౌకర్యార్థం సత్రాలు ఉన్నాయి. మరియు ప్రతిరోజు కూడా అన్నదాన కార్యక్రమం జరుగుతూ ఉంది.
ఏందనేది స్వామివారి కోసం తెలుసు. మరి భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని వసతులు మరి మా ఆలయ కమిటీ తరఫున కానీ, మరి మా ఈఓ సార్ కానీ, మన ఆలయ అర్చకులు కానీ, ఆలయ సిబ్బంది కానీ ఎలాంటి ఇబ్బందులు లేకుండా మరి వచ్చే భక్తులకు ఎల్లవేళలా ఉండి వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఆలయం తరఫున చూసుకుంటున్నాము. అదే.